ఆర్మూరు పట్టణంలోని జెంటిల్ కిడ్స్ పాఠశాలలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ గుజరాతీ ప్రకాష్, ప్రిన్సిపల్ లత మాట్లాడుతూ వసంత పంచమి పరిశుద్ధ పంచమి జరుపుతారని, దీనిని శ్రీ పంచమి, మదిన పంచమి అని కూడా అంటారని, శ్రీ సరస్వతీదేవి జన్మించిన రోజు అని వసంత పంచమి యొక్క విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం వేద పండితుల చేత చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించి స్వీట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. సరిగమ స్వరధుని సారవరు.